మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, నరదిష్టి పోవాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
నరదృష్టి పోవాలంటే నరుల దృష్టి ఎప్పుడు పడుతుందమ్మా మన మీద? మిగిలిన వాళ్ళు ఎవళ్ళు చెయ్యలేనిది ఎంత గొప్పగా ఉన్నదో మనం చేస్తే అది చూసి సహించలేని వాళ్ళు దృష్టి పెడతారు. ఇది మహాభారతంలో జరిగింది. ఎక్కడో అడవిలో పుట్టి అడవిలో పెరిగారు. ఐదేళ్ల వయసు వస్తుండగా నగరానికి వచ్చారు. ధృతరాష్ట్రుడి ఇంట్లో పెరిగారు. గురువుల దగ్గర చదువుకున్నారు. వాళ్ళని చంపేద్దామంటే లక్క ఇంట్లోంచి తప్పించుకున్నారు. ఎవ్వళ్ళు చేయలేంత గొప్పగా ద్రౌపదిని ఐదుగురు వివాహం చేసుకున్నారు.
ఉమ్.
ఆ వెడుతుండగా దారిలో మొదట బకాసురుణ్ణి చంపాడు, ఇలాంటి చంపాడు. ఇంత అయిందాకా ఉండి మళ్ళీ కృష్ణుని పిలిచి రాజసూయం అంటూ చేశాడు. దానికి నాలుగు దిక్కులకే వెళ్ళి అన్నీ సంపాదించి వచ్చాడు.
ఉమ్.
నరదృష్టి పడింది. ఎక్కడ? మయసభ పేరుతోటి దుర్యోధనుడి దృష్టి పడింది. అక్కడ ఎవరు రక్షించాలి? అందుకని అజ్ఞాతవాసానికి వెళ్ళారు. అక్కడ ఎవరిని స్తోత్రం చేశారమ్మా? దుర్గాదేవిని స్తోత్రం చేశారు.
ఓకే.
మీరు ఎప్పుడైనా దుర్గా సూక్తం అని ఉంటుంది సంస్కృతంలోను.
ఉమ్.
చాలామంది తన్నో దుర్గి ప్రచోదయాత్ అంటే దుర్గాదేవి స్తోత్రం అనుకుంటారు. అది ఒక్కసారి దానికి అర్థమైందో చూసుకోండి అమ్మా వెళ్ళి.
అనుకుంటారు. అవును.
రామకృష్ణ ఉంటాడు పుస్తకాలు వేశారు కదా, దాంట్లో దుర్గా సూక్తం ఉంటుంది చూడండి.
ఉమ్.
దుర్గా సూక్తము దుర్గమ్మ వారిది కాదు, అగ్ని సూక్తము. దుర్గాన్ తారయతి, కష్టములంచి దాటిస్తాడు గనక ఆయనకి పేరు దుర్గా.
ఉమ్.
దుర్గి అనగానే మనం ఏం చేశాం? మనం స్త్రీలింగం అని చెప్పి అమ్మవారికి పెట్టాం.
అవును.
కానీ దుర్గా అని అమ్మవారికి పేరుంది.
ఉమ్.
విచిత్రం ఏమిటంటే పాండవులు, ఇది ఎందుకు చెప్తానంటే మీకు కథ చెప్పడానికి కాదు, రెమెడీ దాంట్లోనే ఉంది.
ఓకే.
విరాట నగరానికి వెడుతూ శ్మశానంలోంచి వెళ్ళారు.
ఉమ్.
కొత్త చోటుకి వెళ్ళేవాడు శుభ్రం చోటుకి వెళ్ళొచ్చు కదా.
అవును.
శ్మశానం నుంచి వెడుతున్న అక్కడే జమ్మి చెట్టు ఉంది.
ఉమ్.
జమ్మి చెట్టు లోపల అగ్ని ఉన్నాడు.
ఓకే.
అగ్ని దుర్గాయే కదా, దుర్గ.
అవును.
అక్కడ దుర్గాదేవి స్తోత్రం చేశాడు ధర్మరాజు.
ఉమ్.
ఇది ఉద్యోగ విరాట పర్వంలో వస్తుంది, ముప్పై ఐదు శ్లోకాలు.
ఉమ్. ఓకే.
అక్కడ చెప్తాడు, అమ్మా దుర్గా తారయతే, మమ్మల్ని దుర్గను రక్షించేదానివి, యశోదా గర్భ సంభూత అని మొదలుపెట్టి ఆ స్తోత్రం చదివినట్టయితే రోజు మూడు సార్లు చదవండి, నరదృష్టి పోతుంది.
ఉమ్.
దుర్గా అమ్మవారు సేవించిన ఫలితము దక్కుతుంది.
అవును.
నైవేద్యం హడావిడి లేదమ్మా, చక్కగా వడపప్పు పానకం అంతే, లేదా పాలు నైవేద్యం పెట్టండి, అయిపోయింది.
ఉమ్, ఉమ్,
దుర్గా స్తోత్రం అది నరదృష్టి పోతుంది.
ఉమ్,
అదే చెప్పాడు ధర్మరాజు, ఎవడి దృష్టి పడిందో ఇంత నరకం అనుభవించామమ్మా, ప్రజలకి క్షేమం కలిగించాము, అందరికీ ఇన్ని చేశాము, నా భార్యకి అవమానం జరిగింది, నాకు జరిగింది, చివరికి మేము చూసుకోవాల్సిన మా తల్లిని ఎవరింట్లో పారేసి వచ్చామమ్మా, రక్షించవమ్మా తల్లి అంటే దుర్గాదేవి అనుగ్రహించి ఏమీ జరగదు, భవిష్యత్తు యుద్ధం లోపల నువ్వే గెలుస్తావు, రాజ్యం పొందుతావు, సంతానం ఉంటుంది ఇంత చెప్పింది.
ఉమ్, ఉమ్,
మరి దుర్గా స్తోత్రం చదవమని ఏ పండితులు చెప్పరేమిటమ్మా?
అవును.
విరాట పర్వంలో ఉంది ఇది అద్భుతమైన స్తోత్రం. ఎక్కడెక్కడ ఏవేవో సమాసాలు సంతులు నానా బీభత్సంగా ఉండే శ్లోకాలు, వెయ్యి శ్లోకాలు చదవండి సార్. ఎక్కడా లేని కొత్త కొత్త దుర్గా పూజలు దొరుకుతున్నాయి ఈ మధ్యని.
ఉమ్,
ఆఖరికి బెజవాడ కనకదుర్గ టెంపుల్ వాళ్ళు కూడా చెప్పారు, ఏనాడు చేయలేదండి, ఈ ఏడాది మొదలు పెట్టామన్నారు వాళ్ళు కూడా.
అవును అన్నారు.
అలాగా వ్యాసుడు మన కోసం ఇచ్చాడమ్మా ఇది నరఘోష పోవడానికి.
ఉమ్,
అంటే ఇంకోళ్ళు ఎవళ్ళో వచ్చి మగం చదువు రాదండి బాబు, ఏం చేయాలి నాయన, ఇంటి ముందు గుమ్మడికాయ కట్టు, పసుపది రాసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుమ్మడికాయ ఎందుకు? కూష్మాండము, కు ఊష్మ అండము, దుర్మార్గములైన కోరికలకి మూలమయ్యేది, తొలగించేది.
ఉమ్. అంటము. ఉమ్,
అందుకనే చూడండి, నేల మీద పాకుతుంది అది, కాయలు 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 కాచేస్తాయి.
ఉమ్,
మర్రి చెట్టు ఉంటుంది, చిన్న చిన్న కాయలే ఉంటాయి, చెట్టు అంతా కూష్మాండం అది.
ఉమ్.
అలాగే నిమ్మకాయలు దాని మీద పెట్టండి. నిమ్మకాయ దేనికి? లికుచం అని పేరు దానికి. చూడగానే నోట్లో నీళ్లు ఊరుతాయి మనకి, ఆ గుణం ఉంటుంది దాంట్లో.
అవును. ఉమ్,
అంటే మనలో ఉండే దోషం పోతుంది, మనం చూసే దోషాన్ని పోగొడుతుంది. ఈ రెండు ఈ రెండు కాక నీటికి స్వచ్ఛత కలిగించేది పటిక.
ఉమ్, ఉమ్,
పటిక బెల్లం కాదు, పటిక. ఆ గుమ్మడికాయ మీద మీ ఇల్లు సైజుని బట్టి వంద గ్రాములు మొదలుపెట్టి కిలో దాకా పటిక ముక్క ఒకటి, రెండు మూడు ముక్కలు కాదు, కొంచెం అటు ఇటుగా ఉండి పెట్టండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెడితే ఆ పటిక ముక్క కనీసం ఐదేళ్ళు తీయక్కర్లా, గుమ్మడికాయ పాడైపోతే తీసేయచ్చు.
ఉమ్, ఉమ్,
తద్వారా నరదృష్టి పోతుంది.
ఉమ్,
అంతకంటే చిట్ట చివరిది గుప్పెడు ఉప్పు తీసుకుని ప్రతిరోజు సాయంకాలం ఇంట్లో ప్రతి గదికి దిష్టి తీసి బయట పడేసి చెత్తలో పడేయండి.
ఉమ్, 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 ఉమ్,
ఇంటి ముందు దీపం పెట్టి నమస్కరించండి. వచ్చిన అందరితోటి మర్యాదగా మాట్లాడండి.
ఉమ్,
మీ నియమాలు మీరు పాటించండి.
ఉమ్,
స్తోత్రాలు చేయండి.
ఉమ్,
నరదృష్టి ప్రమాదం రాదు.
ఉమ్,
నరదృష్టికి సంబంధించి అధర్వణ వేదంలో అగస్త్యుల వారి సూక్తాలు, అలాగే వశిష్ఠుల వారి సూక్తాలు ఉన్నాయి.
ఉమ్.
పెద్దలు చెప్తారు, నాలాంటి వాడికి ఏం తెలుస్తుందమ్మా, నేను మామూలు వాడిని.
పెద్ద పెద్దలు జ్యోతిష్కులు ఉంటారు కదా, వాళ్ళకి తెలుసుంటాయి ఇలాంటివి, వాళ్ళు అడగండి వాళ్ళు చెప్తారు. చాలామంది అంటారు ఎండుమిర్చి కట్టండి, మరొకటి కట్టండి, ముల్లంగి పట్టుకోండి, నిమ్మకాయలు.
నిమ్మకాయలు కట్టండి. హ్మ్.
ఇవి లేవని నేను అంటలేదమ్మా. ఆఖరికి గుర్రపు నాడా కట్టండి అన్నారు ఒకళ్ళు.
<chuckles>
గుర్రం నాడా ఎక్కడ పట్టరావాలి? గుర్రము ఐదు వందల మైళ్ళు పరిగెత్తిన గుర్రానికి ఉంటున్నాడా, ఆ నాడా కట్టాలి తప్ప షాపుల్లో దొరుకుతుంటుంది ఇనప ముక్కలు తయారు చేసి, ఆ నాడా కాదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని నియమాలు ఉన్నాయి దానికి. అంచేత అంత కష్టపడక్కర్లేదు.
హ్మ్.
అందరికీ సుకరంగా దొరికేది గుమ్మడికాయ, సుకరంగా దొరికేది హాయిగా నిమ్మకాయ.
హ్మ్. హ్మ్.
ఎండుమిర్చి ఇలాంటివి ఉంటాయి. దానివల్ల కట్టేటప్పుడు మళ్ళీ దగ్గు తుమ్ములు వచ్చి నాకు ఆస్తమా ఉందండి, ఎందుకు ఇలా అయిన అవస్థలు.
<chuckles>
అంచేత తర్వాత తప్పనిసరిగా సాయంకాలాలు ఉప్పుతోటి ఇంటికి దిష్టి తీయండి.
హ్మ్. హ్మ్.
మాది ఫ్లాట్ అండి, ఎలా కుదురుతుందండి? ఏదైనా పర్వాలేదు, గదులన్నీ దిష్టి చూపించండి.
హ్మ్.
ఇంకొక్కటి నరదృష్టి పోతుంది, నమ్మండి నమ్మకపోండి.
హ్మ్.
మీ ఇంటిలో ప్రధానమైన గది ఏది ఉంటుందో, డ్రాయింగ్ హాలా, బెడ్రూమా, ఏదైనా, శ్రీరామచంద్రస్వామి పట్టాభిషేకం చేసుకుంటున్న ఫోటో ఉంటుంది చూసారా?
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫోటో ఇంటిని చూస్తున్నట్టుగా కానీ గదిని చూస్తున్నట్టుగా కానీ పెట్టుకోండి గోడ మీద.
ఓకే.
వీలైతే రోజు హారతి ఇవ్వండి, లేకపోతే దండం పెట్టండి, లేదు ఆ ఫోటో ఉందా సరే అయిపోయింది.
హ్మ్. హ్మ్. <chuckles>
చేత నరదృష్టి పూర్తిగా పోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య తెలివితేటలు పెరిగిపోయి ఇంటి గుమ్మంలో వినాయకుడు పెడుతున్నారు పాపం.
హ్మ్.
ఎవడో అడ్డమైన చెత్త పడేస్తున్నాడు అక్కడ వచ్చి వినాయకుడు. నేను చెప్పకూడదు, కొన్ని పనులు చేస్తారు అక్కడ వచ్చి ఏమీ దొరకనట్టుగా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే అక్కడ క్లోజ్ అయిపోయిందండి.
హ్మ్.
అదిటే ఇదే మరి వినాయకుడిని హనుమంతుడిని మన ఇంటికి దోషాలు పెడితే చూడడం కోసం కాపలా వాళ్ళ పెడుతున్నాం మనం, అన్యాయం అది.
హ్మ్. అవును.
అందుకని ఇది గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇంటి ముందు చక్కగా తులసి కోట పెట్టుకోండి, నరదృష్టి ఖచ్చితంగా పోతుంది.
హ్మ్. ఓకే గురుగారు. చాలా చక్కగా ఓకే.
ఇది అథర్వణ వేదం చెప్పింది, Tkv raghavan చెప్పింది కాదు.
<chuckles> గురుగారు ఇప్పుడు తులసి మొక్క అన్నారు కదండీ! అది చాలా మంది ఇంటి గుమ్మానికి కాకుండా వెనకాల పెట్టుకుంటూ ఉంటారు.
ఇంటి గుమ్మం ముందు ఎందుకంటే చటుక్కునే వాళ్ళకి పూజలో పూలు దొరికితే మనం పట్టుపోతుంటారు, అది బాధ.
<chuckles>
గుమ్మం ముందు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.